srivari ని పలువురు సినీ ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి ఆ శ్రీనివాసుని తీర్థ ప్రసాదాలను అందజేశారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని పలువురు సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో బచ్చలమల్లి సినిమా చిత్ర నిర్మాత దండా రాజేష్, దర్శకుడు సుబ్బు మంగాదేవిలు స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు srivari తీర్థ ప్రసాదాలను అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల నిర్మాత రాజేష్ మీడియాతో మాట్లాడుతూ రేపు అల్లరి నరేష్ పుట్టినరోజును పురస్కరించుకుని బచ్చలమల్లి సినిమా ఫస్ట్ గ్లిప్స్ విడుదల చేయనున్నట్లు తెలిపారు. సినిమా విడుదల అనంతరం ఘన విజయం సాధించాలని ప్రార్థించామని తెలిపారు. అనంతరం దర్శకుడు సుబ్బు మాట్లాడుతూ నరేష్ని ఇప్పటి వరకు చూడని పాత్రలో చూడబోతున్నట్లు తెలియజేశారు. ఈ సినిమా నరేష్కి మరో మైల్ స్టోన్గా నిలుస్తుందని తెలిపారు.
రేపు hero గారి బర్త్డే సందర్భంగా మా సినిమా గ్లింప్స్ వస్తున్నాయి. దానికి స్వామివారి బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వచ్చాం. Thank you. ఇది నరేష్ గారు ఇంతవరకు చెయ్యని ఒక కొత్త ప్యాటర్న్ సినిమా అండి. డెఫినెట్గా ఫస్ట్ లుక్ ఒక మంచి బజ్ వచ్చింది. అలాగే ఆ బజ్ని కంటిన్యూ చేస్తూ గ్లింప్స్ ఉంటుంది. ఇది నరేష్ గారి కెరీర్లో the best film అవబోతుందండి కమర్షియల్గా.
ఒకసారి దర్శనం అయింది. రేపు నరేష్ గారి బర్త్డే సందర్భంగా ఒక గ్లిమ్స్ వీడియో వదులుతున్నాం. ఖచ్చితంగా స్వామివారి బ్లెస్సింగ్స్తో అందరికీ నచ్చుతుందని బలంగా నమ్ముతున్నాం, బలంగా కోరుకోవడానికి వచ్చాం. సో అలాగే సినిమా కూడా చాలా అద్భుతంగా వచ్చింది. నరేష్ గారి కెరీర్లో one of the milestone film అవుతుందని నమ్ముతున్నాం. స్వామివారి ఆశీస్సులు ఉంటాయి కాబట్టి జరుగుతుంది అని ఇంకా గట్టిగా నమ్ముతున్నాం. Thank you. ఇంకా ఈ సినిమా రిలీజ్ తర్వాత ఉంటుందండి. ఆశా మూవీస్ బ్యానర్లోనే ఉంది. ఆ త్వరలోనే తెలుస్తుంది hero ఎవరో ఏంటి అన్నది.